హాయ్ అండి, welcome to my channel. వచ్చేసి రోట్లు. సుచి, సుచా. ఏది? అరే, అరే, అరే. హాయ్ చెప్పు. హాయ్. అదిగో అటు. హాయ్. ముద్దు పెట్టు. అన్నం తిన్నావా అని అడుగు. అన్నం తిన్నారా అడుగు, అడుగు. డాన్స్, డాన్స్. నాన్నకి తీసుకెళ్ళిస్తావా అట్టు? ఆ? ఇదిగోండి, ప్లేట్లు వేసి ఇచ్చాను, నాన్నకి తీసుకెళ్ళిస్తావా? ఇదిగో. నువ్వు నాన్నకి కాలు పట్టుకొని నాన్నకి. పో. ఇచ్చావా? ఇటు. మీ ఇంట్లో ఏం టిఫిన్ కామెంట్ చేయండి.
ఉన్నాయన్నా.
చూచా, హాయ్ చెప్పు. హాయ్, ఎక్కడికి వచ్చా?
పెట్టారమ్మా.
ఆ?
ఇది ఎప్పుడు పెట్టారంట?
ఎప్పుడు ఊడిందో.
ఉండు చూసా. ఉండరా.
మేమైతే ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చాం. రండి.
కడ్డీ కర్పూరం మేడం, కడ్డీలు కర్పూరం.
ఫోన్ పే వచ్చిన తర్వాత చిల్లర లాని వస్తున్నాయి.
అంతే.
కనీసం రూపాయి కూడా దానికే కొట్టేశాను.
ఏంది?
నెత్తిన చల్లుకో నీళ్ళు కొంచెం.
బాగా ఫెసిలిటీగా చేశారు బాగా గుడి. చిన్నప్పుడు బాగుండేది. చిన్నప్పుడు కానీ ఇప్పుడు బాగుంది. పాండి పాండి కొక్కున. పా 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 చిచ్చా చిచ్చి పా, సాంగ్ దండం పెట్టుకుందాం పాండి. అది ఇప్పుడైతే ఉన్నాడు.
హాయ్ అండి, welcome to my channel మీ తెలుగింటమ్మ సాహితీ బ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నాను? అయితే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ చూసారు కదండి, మేమైతే ఇంకోల్లో ఉన్న పావులూరు గుడికి అయితే వచ్చామండి. ఇదైతే చాలా ఫేమస్. ఇక లేట్గా అయితే వచ్చామండి. వచ్చేసరికి 9:30 అయింది. అంటే పూజారి ఉంటారని చెప్పి అనుకోలేదు. ఎప్పుడు ప్రతిసారి 8 కల్లా వెళ్ళిపోతారు. ఇక శనివారం అయ్యేసరికి ఇక జనం వస్తారని ఉన్నారంట. ఇక మేమే లాస్ట్. ఇక కొబ్బరికాయ కొట్టుకొని శివాలయం పక్కన శివాలయం గుడి కూడా ఉందండి. ఇక శివాలయం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక కంపల్సరీ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ శివాలయం గుడిలోకి కూడా వెళ్ళాలి. ఇక మా బాబు అల్లరి కామన్ ఎప్పుడు ఉండేదే. ఈ గుడి వచ్చేసి చాలా ఫేమస్ అండి. అంటే ఎవరైనా కొత్త వాళ్ళు కార్స్ కానీ, టాటా ఏసీలు కానీ, బైకులు కానీ ఏవి కొన్నా కూడా ఇక్కడ ఆకు పూజ ఇవైతే చేయించుకుంటారు. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. చాలా మందికి తెలిసే ఉండాలి. ఇక మా బాబు వచ్చేసి మేము ఏం చేస్తున్నాం అంటే తను కూడా అదే చేయాలని చెప్పి అనుకుంటారు. మేము అక్కడ పసుపు కుంకుమ వేస్తున్నాం అని చెప్పి మా బాబు కూడా వేయాలని చెప్పి వచ్చాడు. మేమైతే కేవలం పూజ కోసమే రాలేదండి, నిద్ర చేయడానికి కూడా వచ్చాము. అంటే కొబ్బరికాయ కొట్టుకొని ఇక ఆ రోజు నైట్ అక్కడ నిద్ర చేయాలనుకుంటున్నాము. చాలామంది శనివారం మంగళవారం నిద్ర చేయడానికి అయితే వస్తారు. మీరు చూడాలి, వెనక నిద్ర చేయడానికి ఆల్రెడీ పనుకున్నారు. అక్కడ భజన జరుగుతున్నా కూడా, అంటే చాలామంది భజన జరుగుతున్నా కూడా పనుకుంటారు. కొంతమంది మాత్రమే భజన దగ్గర అయితే కూర్చుంటారండి. ఇక మేము చిన్నప్పుడు, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఆంజనేయ స్వామి గుడిలో నిద్ర చేయటం, అదొక సరదా చిన్నపిల్లలప్పుడు. ఇక మా అమ్మ అయితే ఇక్కడ తినడానికి పులిహోర ఇక దద్దోజనం అయితే తీసుకొచ్చిందండి. అంటే ఇంటి దగ్గరే తిని వచ్చి పూజ చేయాలంటే బాగోదు కదా, ఇంకా అందుకని ఇక్కడికి వచ్చి పూజ అయిపోయిన తర్వాత అయితే తిన్నామండి.
నిమ్మకాయ పులిహోర అయితే తీసుకొచ్చింది. ఇక వచ్చాము, పూజ అయిపోయింది, తింటం అయిపోయింది. కొంచెంసేపు భజన దగ్గర కూర్చున్నాము. తర్వాత అందరం పనుకున్నాము. అక్కడ దాకా బాగుందండి. కానీ తర్వాత ఎప్పుడైతే మా బాబు నిద్రపోవటానికి ట్రై చేశాడు, ఇక అప్పటి నుంచి గోల. సరే ఎట్లా కొట్ల నిద్రపుచ్చాము. తర్వాత మళ్ళీ గంటకి లేచాడండి. గంటకి లేచిన తర్వాత మళ్ళీ కొంచెంసేపు ఒక 10 నిమిషాలు పనుకున్నాడు. అదే టైంకి ఒకడైతే అంటే ఫుల్గా తాగి ఉన్నాడు అనుకుంటా, ఇక కార్లో అయితే వచ్చాడండి. ఒక్కటే హార్న్, అసలుకి 5 మినిట్స్ అయితే ఆపుకుని హార్న్ అయితే కొట్టాడండి. ఇక హార్న్కి 1 గంట అప్పుడు కొట్టాడండి. ఇక గుడిలో ఉన్న జనం అందరూ నిద్ర లేచారు. ఇక మా బాబు కూడా లేచాడండి. ఇక ఆ టైంలో ఇంటికి వెళ్దామని చెప్పి కాల్ చేశాడు. ఇక చేసేది ఏం లేక ఖచ్చితంగా 2:30కో ఏమో 2:41కో అయితే బయలుదేరామండి. ఆ టైంలో మేము తప్పితే ఎవ్వరు రాలేదు గుడిలో నుంచి. ఇక ఇదేనండి శివాలయం. కానీ ఇక్కడ పూజారి అయితే ఉండరు, సాయంత్రం పూట పొద్దున వరకే ఉంటారండి. ఇక తలుపులు క్లోజ్ చేసినా కూడా అన్ని ముగ్గురు దేవుళ్ళు ఉంటారండి. ఆ ముగ్గురు దేవుళ్ళకి దండం పెట్టుకొని వచ్చాము. పక్కన నవగ్రహాలు అయితే ఉంటాయి. ఇక ఈ దేవుళ్ళ గురించి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నా వల్ల కాదు, ఎందుకంటే నాకు తెలియదు. కానీ నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నాను. ఇక ఇక్కడ కూడా కొంచెంసేపు పూజ చేసుకొని ఇక దండం పెట్టుకొని అయితే వచ్చామండి. మా బాబు చూసారు ఎంత చక్కగా దండం పెట్టుకుంటున్నారు. ఈ మధ్య నేర్చుకున్నాడు దండం అయితే పెట్టుకోవటం. చాలా మంది ఇక్కడ నవగ్రహాల పూజలు అయితే చేస్తారండి. కానీ విడి వాళ్ళు అక్కడ అటువైపు వెళ్ళకూడదు అని చెప్పి అంటారు. శనీశ్వరులు అవి ఉంటాయి కదా విగ్రహాలు, అటువైపు వెళ్ళకూడదు అని చెప్పి మేమైతే అటువైపు అయితే వెళ్ళమండి. ఇక్కడ దండం పెట్టుకుని అయితే వెనక్కి తిరిగి వస్తాము. కొంతమంది భలే మాట్లాడతారండి. అంటే కొన్ని వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏదో ఒకటి అంటే వీడియోకి సంబంధం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. కానీ కొంతమందికి అది వల్ల కాదు, నాకైతే వల్ల కాదండి. ఇక ఈ వీడియోకి తప్పక వాయిస్ ఓవర్ ఇవ్వటమే, అంటే మళ్ళీ కాపీరైట్ పడుతుంది, మళ్ళీ సౌండ్ లేకుండా వీడియో పెట్టినా కూడా ఎవరు చూడరు కదా. ఇక అందుకని చెప్పేసి తప్పక వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇక అంతకుముందు జరిగినాయి, ఇక అట్లా ఆ వీడియో తీసేటప్పుడు జరిగినాయి చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది అయితే వీడియోకి సంబంధం లేకుండా అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తారండి. వాటికే వ్యూస్ వస్తాయి, బాగా వ్యూస్ వస్తాయి. ఏదైనా సంబంధం అంటే వీడియోకి సంబంధించి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కానీ, ఏదైనా నీట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కానీ ఆ వీడియోస్కి అయితే వ్యూస్ రావు. ఇక చెప్పే కదండి నవగ్రహాలని, అటువైపు అటువైపు అసలు అయితే వెళ్ళలేదు. మా బాబుని అయితే ఎత్తుకునే ఉన్నాం. మళ్ళీ అటువైపు అయితే వెళ్తారని చెప్పి మా అమ్మ మళ్ళీ తిట్టదని చెప్పేసి మా బాబుని ఎత్తుకొని ఉన్నాము. ఇక నందీశ్వరుడు కూడా దండం పెట్టుకొని విభూతి అయితే నోట్లో అయితే కొంచెం వేసుకున్నామండి. మా బాబు నందీశ్వరుడు దండం పెట్టుకోమంటే నందీశ్వరుడి మీద ఎక్కుతానని చెప్పి పైకి ఎక్కుతున్నాడు. అంటే చిన్నపిల్లలు కదండి, తెలియదు కదా. ఇక కొంచెం విభూతి నోట్లో వేస్తే అదేదో లాగా మొహం అయితే పెట్టాడండి. మాకైతే నవ్వు వచ్చింది. అంటే బొమ్మ అనుకుంటున్నాడు, అంటే తెలియదు కదండి. ఇక దాని మీద ఎక్కుతా ఎక్కుతా అని చెప్పి గోల చేస్తున్నాడు. ఇక మేము పక్కకైతే తీసుకెళ్ళామండి. అంటే ఇంతకు ముందు కూడా వచ్చాము కానీ అప్పుడు కూడా ఇట్లాగే నిద్రపోనీయలేదు. కానీ ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాడు కదా నిద్రపోతాడని చెప్పి తీసుకొచ్చాము. కానీ అస్సలు భలే విసిగిచ్చాడండి, అస్సలు నిద్రపోలేదు. అది కాక మేము లేట్గా వచ్చేసరికి ప్రతి అంటే అక్కడ ఫ్యాన్లు ఉంటాయి, కానీ ఫ్యాన్కి ఫ్యాన్కి మధ్యలో గ్యాప్ ఉంటుందండి. ఖచ్చితంగా ఫ్యాన్ కిందే వేసుకున్నారు ఫస్ట్ వచ్చిన వాళ్ళు. మేము కొంచెం పక్కన వేసుకున్నాం కాబట్టి కొంచెం గాలి కూడా రాలేదు. మొత్తం అంతకుముందు అయితే మేము చిన్నపిల్లలు అప్పుడు చుట్టూరు గ్రిల్స్ అయితే ఉండేవి కాదు, చల్లటి గాలి అయితే వచ్చేది. కానీ ఇప్పుడు మొత్తం స్టీల్ గ్రిల్స్ అయితే పెట్టారండి. ఇక అవి కూడా క్లోజ్ చేశారు కాబట్టి అసలు గాలి అనేది లేదు. ఇక అది ఇక 1 గంట అప్పుడు అదే చెప్పే కదండి కారు హార్న్ వేసాడని చెప్పేసి అది ఇది కలిపి బాబు అయితే అస్సలు నిద్రపోలేదండి. ఇక తప్పక నైట్ 2:41కి అయితే బయలుదేరాము అక్కడి నుంచి. మేము కనీసం అన్నం కూడా ప్రశాంతంగా తినలేదండి మా బాబు వల్ల. ఇక ప్రతి అంటే ఇక్కడ గుడికి వెళ్ళినా కూడా పూజ అయిపోగానే ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ కూర్చోవాలి. అలా ఎందుకు కూర్చోవాలి నాకు తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. ఇక తినడానికి అయితే రెడీ అయ్యాము. ఆకలి అయితే చాలా వేసింది. అప్పటికి టైం 11 అయింది. ఆకలి బాగా వేసింది. అది కాక పులిహోర మా అమ్మ భలే చేసిద్దండి, నిమ్మకాయ పులిహోర చాలా బాగా చేసిద్ది. అసలు నాకైతే పులిహోర అయితే చేత కాదు, మా అమ్మ అంత టేస్ట్గా అయితే రాదు. ఇక మా అమ్మ, నేను, మా హస్బెండ్, అమ్మమ్మ అయితే కూర్చున్నామండి. అంటే 11 అయింది కదండి, అప్పటికే ఆకలి అవుతుంది కదా, అందుకని అందరం కూర్చున్నాము. కానీ మా బాబు మామూలుగా గోల చేయదు. ఇక నీకు ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి మా బాబుని అయితే ఎత్తుకున్నాను. ఇక వాళ్ళైతే ప్రశాంతంగా తినేశారు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కామనే కదండి గొడవ, చిన్నపిల్లల అయిన తర్వాత గొడవ చేయాలి. కానీ మా బాబు అంత గొడవ మాత్రం ఎవ్వరు చేయకూడదండి. ఇక పులిహోర అయిన తర్వాత పెరుగన్నం దగ్గరికి అస్సలు వెళ్ళను నేను. మా హస్బెండ్ కూడా తినేది పులిహోర అంటే మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. అంటే మేము అమ్మ వాళ్ళ పొలం నుంచి వస్తారు కదా, ఇక బయట ఏదైనా చపాతీ పరోటా తీసుకుందాం అనుకున్నాము. కానీ నేను అడిగేసరికి మా అమ్మ పాపం పులిహోర అయితే చేసింది. మేము లేట్గా వచ్చేసరికి లేట్గా తిన్నాం కదండి. ఇక భజన కూడా మేము వెళ్ళిన తర్వాత ఒక పావు గంట చేసింది. ఇక భజన అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే ఇస్తారండి. ఇక అప్పుడే మేము తినేద్దాం వల్ల ప్రసాదం కూడా అయితే తీసుకోలేదు. తీసుకోలేదంటే అన్నీ కాదు, అంటే 4-5 రకాలు ఇచ్చారండి. వాటిలో ఒకటైతే తీసుకున్నాము అంతే. ప్రసాదం తీసుకోకుండా ఎలా ఉంటాం మనం?
అబ్బాయి ఏది భయం చెప్పవే.
అయ్యా
నవ్వకూడదు, సీరియస్. అమ్మో నేను పడుకుంటున్నాను, నాకెందుకు ముక్కు వస్తాడంట, ముక్కు వస్తాడంట,
ముక్కు కోస. వీడి వల్ల మేము రెండింటప్పుడు బయలుదేరాల్సి వచ్చింది. ఎవ్వరు లేగవాళ్ళ నీ వల్ల. టైం చూడండి ఎంత అయిందో.
2:41 అయింది. కొంచెం కొనుక్కుందాం గుడిలో. వెళ్దాం పా అయితే. పదా. గుడిలో బొమ్మన్నాను. అక్కడికి కాదు, గుడిలో కొనుక్కుందాం పా. అజ్జు మా ఇటు ఉందిరా. అందరూ ఎవ్వరు లేకోలే అసలు మేము తప్పితే.
వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్ అయితే బాగా చూస్తున్నారు వీడియోస్ కంటే. షార్ట్స్ లాగా వీడియోస్ కూడా చూస్తారు అనుకుంటున్నాను. Bye bye.